దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువైన Jesus నామములో అందరికీ మరొకసారి నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు కూడా పరిశుద్ధ bible గ్రంథం నుంచి రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఐదవ వచనం చదువుకుందామండి. శరీరానుసారులు శరీర విషయముల మీద మనసు ఉంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసు ఉంతురు. చూడండి, శరీర సంబంధమైన మనసు, ఆత్మ సంబంధమైన మనసు. సో రెండిట్లో కామన్గా ఉన్నది ఏంటయ్యా అంటే మనసు. మనిషి చాలా తక్కువ ఎస్టిమేషన్ వేసుకునేది ఏంటయ్యా అంటే మనస్సును గురించి. bible గ్రంథం చెప్తుంది, ఒక వ్యక్తి తన మనస్సుని స్వాధీనపరుచుకుంటే అంతటినీ స్వాధీనపరచుకోగలుగుతాడు. పట్టణమును స్వాధీనపరుచుకున్నట్టు కంటే మనస్సును స్వాధీనపరుచుకోవటం కష్టం అంట. ఇంకోటి పేతురు పత్రికలో భక్తుడు అంటాడు, మనస్సు అనే నడుమును కట్టుకుని అన్నాడు. అంటే మనస్సుని దేంతో పోల్చబడిందంటే నడుము. అంటే ఇప్పుడు సర్వశరీరంలో ప్రతి అవయవం చక్కగా పనిచేసి అన్నీ, నడుము పనిచేయలేదనుకోండి ఈ శరీరం అంతా నిలబడలేదు. అదేవిధంగా మనస్సు స్థిరంగా లేకపోతే మిగతా అన్నీ బాగున్నా ఆ వ్యక్తి కూడా నిలబడలేడు జీవితంలో. సో ఈరోజు మిమ్మల్ని క్వశ్చన్ చేస్తూ ఉన్నాను. దేవుని వాక్యం మనల్ని ప్రశ్నిస్తూ ఉంది. మీ మనస్సు మీ స్వాధీనంలో ఉందా? మీ మనస్సు దేవుని వాక్యం చెప్పినట్లు చేస్తుందా? మీ మనస్సు మీరు వద్దన్న పనుల్ని ఆపగలుగుతుందా? హల్లెలూయా. ఇది మనం మనం ప్రశ్నించుకోవాలి. చూడండి, యూట్యూబ్ ఓపెన్ చేస్తే స్క్రోల్ అవుతూ ఉంటాయి. మన మనసుకు నచ్చింది మనం చూస్తామా, అది చూపించింది మనం చూస్తున్నామా? అంటే ఆటోమేటిక్గా మనం ఏం చూడాలో కూడా యూట్యూబ్ నియంత్రిస్తుంది, ఇతరులు మనల్ని నియంత్రిస్తున్నారు. సో అందుకనే భూమి మీద మనిషి మనస్సు అనేది చాలా డేంజర్ అండి. దాన్ని మనం స్వాధీనపరుచుకోవాలి. ఎలా మన స్వాధీనమవుతుంది? చూడండి, ఇక్కడ ఏమన్నాడు? శరీర సంబంధమైన మనస్సు, ఆత్మ సంబంధమైన మనస్సు. అంటే మనం మనసుకు కమాండ్ ఇవ్వాలి. అంటే చూడండి, ఇప్పుడు టేబుల్ మీద ఆహారం ఉంది. ఆ ఆహారానికి ఇప్పుడు మనం అది మన దగ్గరికి రావాలంటే మన అవయములో ఒక భాగమైనటువంటి మన చేతికి మనం ఏమి ఇవ్వాలి? ఒక ఆజ్ఞ ఇవ్వాలి. అప్పుడు ఆ ఆజ్ఞ ఏం చేస్తుందంటే ఆ చేయి వెళ్ళి ఆ టేబుల్ మీద ఉన్న ఫుడ్ని తీసుకుంటుంది. ఎగ్జాక్ట్లీ నీ మనస్సుకు నువ్వు ఆజ్ఞ ఇవ్వు. నీ మనస్సుకు నువ్వు చెప్పు, నేను ఆ విషయాలను ఇక చూడను. నీ మనసుకు నువ్వు చెప్పు, అటువంటి వాటిని గురించి నేను ఇక పట్టించుకోను. నీ మనసుకు నువ్వు చెప్పు, అటువంటి వాటి గురించి నువ్వు ఆలోచించబాకు. నీ మనసుకు నువ్వు చెప్పు, పరాయి వాళ్ళ సంగతి నీకు అనవసరం.
నీ మనసుకు నువ్వు చెప్పు, భూ సంబంధమైన వాటి మీద నుంచి నీ దృష్టి మరల్చి పర సంబంధమైన వాటి మీద నిలుపుకో అని. నీ సం నీ మనసుకు నువ్వు చెప్పు, లోకానికి నువ్వు వేరవు, నువ్వు దేవునికి దగ్గరవు అని చెప్పి ఎవరో ఎవరికి చెప్పడం కాదండి. నీ మనసుకు నువ్వు ఆజ్ఞాపించు. సో నీ మనస్సుకు నువ్వు ఆజ్ఞాపించినప్పుడు నీ మాటకు నీ మనస్సు లోబడుతుంది. ఒక విషయం చెప్పండి, నేను మీ మనస్సుకు చెప్తే మీ మనసు ఎందుకు లోబడుతుంది? సో మీ మనసు మీకే లోబడుతుంది, అంతే తప్ప ఎవరో ఏదో చేయాలి, ఎవరో వచ్చేదో ప్రార్థన చేయాలి, నో. ఇది యాక్చువల్గా మనకై మనం సబ్మిట్ అవ్వాల్సిన క్రియ ఇది. ఎవరో వచ్చి ప్రార్థన చేస్తేనో, ఎవరో వచ్చి ఇంకేదో చేస్తేనో జరిగే పనులు కావు ఇవి. ఇవి మనకై మనం అప్పగించుకోవాల్సిన పని. సో కమాండ్ your mind, మీ మనస్సుని ఆజ్ఞాపించండి. అప్పుడు ఆ మనస్సు మీకు లోబడుతుంది. అప్పుడు నువ్వు శరీర సంబంధమైన వాటి మీద పెట్టాలో, ఆత్మ సంబంధమైన వాటి మీద పెట్టాలో నువ్వు నిర్ణయించుకొని ఒక తీర్మానం చేసుకొని, నేను దేవుని కొరకు బ్రతకాలి, ఆయన నీతిని నేను జీవించాలి, ఆయన పరిశుద్ధతలో నేను జీవించాలి, ఆయన కొరకు నేను ప్రత్యేకించబడిన వ్యక్తిగా ఉండాలి అని ఒక తీర్మానం చేసుకొని నీ మనస్సుకు నువ్వు కమాండ్ ఇవ్వు. నీ కమాండ్కి అది లోబడుతుందండి. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం. ఈ భూమి మీద మనకి కంప్లీట్గా సరెండర్ అయిపోయేది ఏదైనా ఉందంటే అది మన శరీరమే. అర్థమైందండి? అవసరమైతే నిప్పులో పెట్టు అంటే చెయ్యి తీసుకెళ్ళి పెట్టాల్సిందే. కొంచెం హెసిటేట్ అయ్యిద్ది కానీ పెట్టిద్ది. అంటే because it's your own body, అది నీ సొంత శరీరం, అది నీ సొంత మనస్సు, నీది ఇది. సో నువ్వు కమాండ్ చేయగలుగుతావు, నువ్వు ఆజ్ఞాపించగలుగుతావు. వాక్యాన్ని బేస్ చేసుకొని వాక్యానికి నువ్వు లోబడని చెప్పు. దేవుని మాటలు నువ్వు బేస్ చేసుకుని పునాదిగా వేసుకొని దేవుని మాటలకు నువ్వు లోబడని చెప్పు మనసుకి. ఆ మాటలకి నీ మనసు లోబడుతుంది. హల్లెలూయా. Command your mind. అప్పుడు ఆత్మానుసారంగా నీ మనసు జీవిస్తూ ఉంటుంది. ఆమేన్. హల్లెలూయా. ఆత్మ సంబంధమైన విషయముల మీద నీ మనసును పెట్టుకో, అది ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. అది జీవము సమాధానాన్ని మీ జీవితంలో అనుగ్రహిస్తుంది. శరీర సంబంధమైన మనస్సు మరణం, దుఃఖం. ఆత్మానుసారమైన మనస్సు జీవము, సమాధానం. సో ఆత్మ సంబంధమైన వాటి మీద మనసు నిలుపునట్లు నీ మనసుని ఆజ్ఞాపించుకో, అప్పుడు అది నీకు లోబడుతుంది. హల్లెలూయా. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. గాడ్ బ్లెస్ you all అండి.